నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సోలార్ ప్యానెల్ బిగించుకొని కరెంటు బిల్లు తగ్గించుకోవాలని ముసునూరు మండల అసిస్టెంట్ ఏఈ మంద రాజ్ కుమార్ అన్నారు. ముసునూరు మండలం చక్కపల్లి గ్రామంలోని సోలార్ పై అవగాహన కార్యక్రమం అసిస్టెంట్ ఏఈ మంద రాజ్ కుమార్ ఆధ్వర్యంలో సర్పంచ్ అధ్యక్షత నిర్వహించారు. ఈ సందర్భంగా అసిస్టెంట్ ఏఈ మాట్లాడుతూ గ్రామాల్లోని విద్యుత్ మీటర్లకు కలిగిన ప్రతి ఒక్కరూ సోలార్ ప్యానెల్ బిగించుకోవాలని, సోలార్ ప్యానెల్ వలన కరెంటు బిల్లు ఖర్చు తగ్గుతుందని ఆయన తెలిపారు.
ఏందన్నా ఆ సచివాలయం గ్రామంలోని సచివాలయం దగ్గర పిఎం సూర్య గారు, ప్రధానమంత్రి సూర్య గారి సిస్టమ్ మీద మన జిల్లా కలెక్టర్ గారు, ఏలూరు జిల్లా కలెక్టర్ మేడం గారి ఆదేశాల ప్రకారంగా మరి సచివాలయం సదస్సులు పిఎం సూర్య గారి మీద నిర్వహించడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా సోలార్ రూఫ్ టాప్ పెట్టుకోవడం వలన చాలా లాభాలు ఉన్నాయి. వారికి కరెంట్ యూనిట్లు బిల్లు తగ్గుతుంది. మరి దీంట్లో కూడా గవర్నమెంట్ వారు కూడా దాని మీద సబ్సిడీ కూడా ఇస్తున్నారు. 3 కిలోవాట్లు పెట్టుకుంటే 78,000 స్కీమ్ ఇస్తున్నారు. మరి మీరు ఇష్టమైన ఒక వెండర్ని మీరు సెలెక్ట్ చేసుకుంటాం వలన వాళ్ళు తీసుకొని వెళ్ళి బ్యాంకు ద్వారా రుణాలు ఇప్పించడం, దాని పోను సబ్సిడీ పోతుంది. మిగతా అమౌంట్లు ఏమైనా ఉంటే దాన్ని ఈఎంఐ ప్రకారంగా కట్టుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. ఏదైతే మనం ఈఎంఐ కడుతున్నామో, ఇప్పుడు మనం సోలార్ రూఫ్ టాప్ పెట్టుకున్నామంటే డబ్బులు మనం నెలకు వచ్చేసి 200 యూనిట్లు ఉన్న వాళ్ళు కానీ 2000, 1500 అలా కడుతున్నారు. అదే కనుక మనం సోలార్ రూఫ్ టాప్ పెట్టుకుంటే దానికి వచ్చే యూనిట్ల వల్ల మన బిల్లు కట్టక్కర్లేదు. ఆ బిల్లు ఏదో తీసుకెళ్లి ఈఎంఐ కట్టుకుంటే మనకి అవి తొందరలోనే ఈఎంఐ కూడా కట్టడం వల్ల బాకీ తీరిపోతుంది. తర్వాత 20 సంవత్సరాలు, 15 సంవత్సరాల వరకు కూడా మనకి ఫ్రీ కరెంట్ అవుతుంది. సపోజ్ ఒక కన్జ్యూమరు ఒక ఇంట్లో వాళ్ళు కనుక 200 యూనిట్లు వాడుకుంటే మనకు సూర్యరశ్మి నుంచి వచ్చే యూనిట్లు 300 ఉందనుకోండి, ఆ 200 యూనిట్లు ఫ్రీ పోను 100 యూనిట్లు డిపార్ట్మెంట్ వారు మనకి అకౌంట్లో డబ్బులు వేస్తారు. అంటే యూనిట్కి వచ్చి 2 రూపాయలు 9 పైసల బెనిఫిట్ వస్తుంది అనమాట. అంటే మనం కరెంటు ఫ్రీగా వాడుకుంటున్నాము, మన కరెంట్ ఎక్కువ యూనిట్లు సూర్యరశ్మి ద్వారా ఎక్కువ వస్తే దానికి మనకి లాభం కూడా ఉంటుంది. ఎందుకంటే ఫ్యూచర్లో మనకి ఆయిల్ కానీ బొగ్గు కానీ ఇటువంటి చాలా కొరత ఉండొచ్చు. ఇటువంటివి లేకుండా, ఇంటరప్షన్ అనేది లేకుండా మన కరెంటు సమ్మర్లో ఎప్పుడన్నా మా కరెంటు ద్వారా ఏమైనా లైన్ ఫాల్ట్ వచ్చినా కానీ అటువంటి ఇబ్బంది లేకుండా నిరంతరం కరెంటు ద్వారా మా కరెంటు ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని.
ఏలూరు నగరంలోని పడమర వీధి జాతర మహోత్సవంలో భాగంగా కొర్లబండి ప్రారంభోత్సవానికి ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, నగర్ మేయర్ షేక్ నూర్జాన్ పెదబాబులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వీరంతా గంగానమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. జాతర మహోత్సవానికి పెద్ద ఎత్తున భక్తులు తరలి వచ్చారు.
రామారావు మేడల్లోకి రావాలి, కొర్రబండి దగ్గరికి. ఎవరు ఎదురు రాకూడదు, దయచేసి భక్తులందరూ గమనించాలి.
ఇచ్చాడుగా.
ఆపాలు ఆపాలు ఆపాలు, తప్పలేదు తప్పలేదు.
ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గంలోని ముదినేపల్లి మండలంలో ఉన్న శ్రీహరిపురం గ్రామానికి చెందిన 2 సంవత్సరాల బాబు కనపడడం లేదని తల్లి పోలీసులకి జనవరి 20వ తేదీన సమాచారం ఇచ్చింది. అయితే పోలీసులు వచ్చి విచారణ చేసి వెళ్తున్నారు తప్ప బాబు ఆచూకీ కనిపెట్టడం లేదని 13 రోజులు గడుస్తున్నప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి సమాచారం లేకపోవడంతో తల్లి శిరీష ఆవేదన వ్యక్తం చేసింది. ఈ కుటుంబాన్ని వైఎస్ఆర్ సిపి జిల్లా అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు పరామర్శించారు. కుటుంబ సభ్యుల నుండి పూర్తి సమాచారాన్ని తెలుసుకుని బాబుని ఇక్కడి నుంచి తరలించి అమ్మకం చేసి ఉంటారేమో అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేపట్టాలని, బాబు ఆచూకీ కనుక్కున్న తల్లి వద్దకు చేర్చే విధంగా పోలీసులు తగిన చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా దూలం నాగేశ్వరరావు విజ్ఞప్తి చేశారు.
తప్పకుండా.
చేయండి. పిల్లోడు కనబడాలండి ముందు. భర్త పోయి ఆ బిడ్డ పోయి అల్లాడిపోతుంది.
ఎందుకంటే ఈ ప్రాంతాల్లో ఈ ముదినేపల్లి మండలంలో పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయే వాళ్ళు కానీ, పిల్లల్ని ఇంకో చోట నుంచి ఏరియాలో అమ్ముతున్న వాళ్ళు కానీ ఇక్కడికి తీసుకెళ్ళి వచ్చారు. పోలీసు వారు అప్పటి నుంచి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. మేము కూడా ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్తామా. ఎస్పీ గారికి కూడా నేను ఏలూరు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఎస్పీ గారికి నేను మనవి చేస్తున్నాను. ఇవి రాజకీయ సంకేతాలు కాదు, రాజకీయాలకు సంబంధం లేదు. ఒక పల్లె వాతావరణంలో ఉండేటువంటి గ్రామం శ్రీహరిపురం. ఆ శ్రీహరిపురంలో కూడా కాలనీ అంటే ఊరు చివారుగా ఉండేటువంటి కాలనీ, పక్కనే వ్యవసాయ భూములు, పంటకాలం పక్కన. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డను మరి అపహరించిపోయినటువంటి పరిస్థితి జరిగిందంటే ఎస్పీ గారు మీకు నేను వ్యక్తిగతంగా మీకు మనవి చేసుకుంటున్నా. ముదినేపల్లి ఈ మండల ప్రాంతంలో ఒక వినికిడి ఉంది. పిల్లల్ని ఎత్తుకెళ్ళి అమ్మేటువంటి వారు, లేదు వేరే ప్రాంతాల నుంచి తీసుకొచ్చి ఈ ప్రాంతాల్లో అమ్ముతున్నటువంటి వాళ్ళు, ఈ ప్రాంతాల్లో కానీ లేకపోతే వేరే పక్క నియోజకవర్గంలో ఇంకో ప్రాంతాల్లో కానీ అమ్ముతున్నటువంటి వాళ్ళు ఉన్నారనేది ఒక వినికిడి ఉంది ఈ ప్రాంతంలో. ఈ బిడ్డని అలాంటి వాళ్ళు తీసుకెళ్ళిపోయి ఎక్కడన్నా అమ్ముకోవడానికి తీసుకెళ్ళిపోయారా, లేదు ఎవరైనా పిల్లలు లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఆశపడి తీసుకెళ్ళిపోయారా ఏమిటనేది మీ యొక్క పర్యవేక్షణలో మీ దర్యాప్తులో తేలవలసిన ఉంది, అవసరం ఉంది. నేనైతే ఎస్పీ గారు తమకు నేను ప్రత్యేకంగా విన్నవించుకుంటున్నా, మీరు దృష్టి పెడితే, మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టండి. పిల్లల్ని అమ్మేటువంటి ముఠా ఆ సంబంధించినటువంటి మూలాలు.
ఏలూరు జిల్లా దెందులూరు మండలంలో ఉన్న గాలైగూడెంలో జరుగుతున్న శ్రీ అచ్చమ్మ తల్లి పేరంటాల దినోత్సవంలో భాగంగా దెందులూరు మాజీ శాసనసభ్యులు కొట్టారు అబ్బయ్య చౌదరి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఏలూరు జిల్లా కైకలూరులో ఉన్న ఆటపాక పక్షుల కేంద్రం వద్ద ప్రపంచ చత్తేటి నెలల దినోత్సవం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా ఆటపాక పక్షుల కేంద్రం వద్ద WWF ఆధ్వర్యంలో చిత్తడి నెలలపై అవగాహన కల్పిస్తూ విద్యార్థిని విద్యార్థులకు చిత్తడి నెలల ఆవకేశ గురించి డ్రాయింగ్ పోటీలు, పక్షుల గురించి వ్యాసరచన, ఆట పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 8 మంది విద్యా సంస్థల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మన ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది? First human lives, correct? So అదే theme that I think Akbar. So what we are going to do now in little while, web of life. Who played?
It is not like cricket. How will you the main source of energy, correct? Sun నుంచి మనకి ఎనర్జీ వస్తుంది. ఆ ఎనర్జీతోనే మనం ఏమి చేస్తాం? Daily activities, right? Like example running, correct? కానీ
ఓకే, సో పెయింటింగ్ వాళ్ళకి మళ్ళీ రూల్స్, my dream wetland. అలాగే మీకు కూడా ఎగ్జాక్ట్ గా 11కి యాక్టివిటీ స్టార్ట్ చేస్తాము. 2 డేస్ ని మీరు క్రియేట్ చేసుకొని కూర్చోండి. And only 2 students are allowed. 2 students కలిసి పెయింటింగ్ 11:55కి మీ షీట్స్ తీసుకుంటారు. దానివల్ల ఇక్కడ వచ్చే ఈ ప్రత్యేకమైన పక్షులు, ఇప్పుడు మీకు వెనక్కి తిరిగి చూస్తే అక్కడ చాలా పెయింటింగ్స్ ఉన్నాయి. అందులో కొన్ని బర్డ్స్ మైగ్రేటరీ బర్డ్స్, వేరే దేశాల నుంచి వేరే ఖండాల నుంచి ఇక్కడికి ప్రయాణం చేసి వలస చేసి ఇక్కడికి వస్తాయి.
వేలేరుపాడు మండలంలోని కన్నాయిగుట్ట గ్రామ నిర్వాసితులైన 53 కుటుంబాలకు ఎమ్మెల్సీ చిర్రి బాలరాజు తన క్యాంపు కార్యాలయంలో ఇళ్ల పట్టాలను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలవరం నిర్వాసితులకు న్యాయ విషయంలో కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని, నిర్వాసితులకు 32 రకాల సదుపాయాలు కల్పించి వారికి అందజేయడం జరుగుతుందన్నారు. కేంద్ర బడ్జెట్ లో పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కొరకు 3,320 కోట్ల రూపాయలు వెచ్చించిందని, నిర్వాసితులు అందరికీ కూడా R&R package మరియు ఇళ్ల నిర్మాణాలు అన్ని పూర్తి చేసి 2027 సంవత్సరం కల్లా ప్రాజెక్టు పూర్తి చేయడం జరుగుతుందన్నారు.
డీటెయిల్స్ అండి. ఈరోజు కేంద్రంలో పోలవరం ప్రాజెక్టు సంబంధించి 3,370 కోట్ల రూపాయలు కేటాయించడం పట్ల పోలవరం నిర్వాసితులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. నిర్వాసితులందరికీ కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ప్రత్యేకించి అనేక సమస్యల్ని పరిష్కరిస్తూ అనేకమైన నిర్వాసితుల యొక్క స్థితిగతులు తెలుసుకుంటూ వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలి, పోలవరం ప్రాజెక్టుని త్వరితగతిన పూర్తి చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఎన్డీఏ కూటమి ముందుకు వెళ్తుంది. ఈరోజు కేంద్రం నుంచి ప్రత్యేకమైన నిధులు కేటాయించినటువంటి ప్రధానమంత్రి మోదీ గారికి పోలవరం నియోజకవర్గం తరఫున, అలాగే ఈ బడ్జెట్ని తయారు చేసి ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ప్రత్యేకించి పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టు ముంపు మండలాలు అయినటువంటి వేలేరుపాడు మండలం తిరుమలాపురం పంచాయతీలో కన్నాయిగుట్ట గ్రామస్తులకి తాడువాయి గ్రామంలో ఒక 53 మందికి ఈరోజు ఇళ్ల పట్టాలు మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరఫున అందించడం జరిగింది. ఇలాగా ఏదైతే నిర్వాసితులకు సంబంధించి పూర్తి స్థాయిలో R&R package కానీ, ల్యాండ్ టు ల్యాండ్ కానీ, అదే 18 సంవత్సరాలు నిండినటువంటి ప్యాకేజీ కానీ, అలాగే వాళ్ళు నిర్వాసితులు నివసించడానికి ఏదైతే ఆ గ్రామంలో 32 రకాల సదుపాయాలు కల్పించేటువంటి సదుపాయాలు కానీ, ఇవన్నీ కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందడుగుతో చేస్తుంది. సంవత్సరంన్నర కాలంలోనే ఈరోజు నిర్వాసితులందరికీ కూడా న్యాయం చేసే విధంగా, అలాగే పోలవరం ప్రాజెక్టు 2027 కల్లా ఎట్టి పరిస్థితుల్లో ప్రారంభోత్సవాన్ని చేయాలనేటువంటి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో నిర్వాసితులకి అటు పోలవరం ప్రాజెక్టులో అనేక వేల మంది రైతులకు ఉపయోగపడే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకుంటున్నందుకు ప్రత్యేకించి కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి పోలవరం నిర్వాసితుల తరపున మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం ముసునూరు మండలం కొర్లకుంట గ్రామంలో రాజముద్రతో కూడిన పాఠ పుస్తకాలను పంపిణీ కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ కొర్లకుంట గ్రామాల్లో పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగిందని, ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ముఖ్యమంత్రి గాని మంత్రులు గాని ప్రజా సమస్యల ప్రజా దర్బార్ ఏర్పాటు చేసినప్పుడు 70% నుంచి 80% వరకు రెవెన్యూ సంబంధించిన సమస్యలు వస్తాయని, ఈ సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి తెలియజేశారు.
24-25 అంటే లాస్ట్ గవర్నమెంట్ లో జరిగింది. They have lot of objections. ఇప్పుడు దాన్ని ఏ విధంగా కరెక్ట్ చేస్తాం? నాకు తెలిసి పాస్బుక్స్ ఏంటంటే ముఖ్యమంత్రి గారు గవర్నమెంట్ పదే పదే చెప్పింది కరెక్టెడ్ రావాలని చెప్పేసి, ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళకి అయ్యే.
ఈరోజు కొర్లగుంట గ్రామంలో పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం నిర్వహించబడింది. మరి 693 మంది పట్టాదారులు ఉండగా 440 మందికి ఇవ్వడం జరిగింది. 250 మందికి చనిపోయిన వారిని కానివ్వండి, మ్యుటేషన్ కానివ్వండి, విస్తీర్ణంలో తేడాలు కానివ్వండి, 253 మందికి వారి వారి అబ్జెక్షన్స్ ని పరిశీలించి మ్యుటేషన్స్ ని సరిచేసి వారికి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వబడతాయి. ఈ 440 మందిలో కూడా ఎవరికైనా సరే అభ్యంతరాలు ఉంటే అభ్యంతరాలు తెలియజేసినట్లయితే మళ్ళీ పునః పరిశీలించి కొత్త పాస్బుక్ కూడా ఇవ్వబడుతుందని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏంటంటే, ఈ ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ వెళ్ళినప్పుడు ప్రజలందరూ కూడా ఎక్కువగా కంప్లైంట్ చేస్తుంది రెవెన్యూ పరమైన సమస్యలు. ఈ సమస్యలన్నింటినీ కూడా నిర్దిష్టమైన సమయంలో పరిష్కరించాలని చెప్పే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. మరి ఇద్దరికి ఆమోదయోగ్యం అంటే పక్క పక్క రైతులందరికీ కూడా ఆమోదయోగ్యంగా ఉండే విధంగా ఈ పాస్ పుస్తకాలు ఇవ్వబడతాయని చెప్పేసి కూడా మనం చేస్తాం.
గురించి చాలా డౌట్స్ అండ్ చాలా ఇష్యూస్ రేస్ చేశారు. సో 2000 నేను మీకు కొన్ని విషయాలు క్లియర్ గా చెప్తాను. అవి మీరందరూ కొర్లగుంట విలేజర్స్ అండ్ ముసునూరు మండల్ పట్టదారు పాస్బుక్ డిస్ట్రిబ్యూషన్ ఇంక ఇలాగే జరుగుతుంది. మీకు చాలా డౌట్స్ ఉన్నాయి, అది ఎందుకు ఉంది కూడా తహసీల్దార్ని నేను క్వశ్చన్ చేస్తున్నాను, because మనం చాలా క్లియర్ కట్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. సో అందరూ విలేజర్స్ ఒకసారి ఫోకస్డ్ గా వినండి.
2026 స్టార్ట్ అయినప్పటి నుంచి ప్రతి month January, February start every month resurvey అయిపోయిన విలేజెస్ కి పట్టదార్ పాస్ బుక్స్ రాజముద్ర ప్రింటింగ్ అయి ఉండి మన సెక్యూరిటీ ఫీచర్స్ మీరు ఈ పట్టదార్ పాస్ బుక్ చూస్తే తహసీల్దార్స్, విఆర్ఓస్ అందరినీ మీ అందరికీ విలేజెస్ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పాము. సో ఇది హ్యాండ్ రిటన్ పాస్బుక్ కాదు, ప్రింట్ అయ్యింది. సో దీంట్లో ఏం ఎడిషన్ సబ్ట్రాక్షన్స్ చేతితో రాయడానికి లేదు. సో ఇందులో మన కరెన్సీ నోట్స్ మీద ఉన్నట్టు ఫస్ట్ పేజ్ లో ఒక సెక్యూరిటీ ఫీచర్ ఉంది. ఆ సెక్యూరిటీ ఫీచర్ ఉంది, దాని తర్వాత ఒక క్యూఆర్ కోడ్ ఉంది. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే మీ భూమి లాటిట్యూడ్, లాంగిట్యూడ్ అవన్నీ కూడా గూగుల్ ఎర్త్ ఇమేజెస్ తో పాటు మీ భూమి ఎక్కడ ఉంది అనేది మీకు మీ మొబైల్లోనే, మీ ఫోన్ లోనే కనిపిస్తుంది. అలాంటి అడిషనల్ సెక్యూరిటీ ఫీచర్స్, మీ మ్యాప్ అన్ని ఉన్నది ఈ పట్టదార్ పాస్బుక్ లో ప్రింట్ అయ్యి కొత్త పట్టదార్ పాస్బుక్ ప్రింట్ అయ్యి వస్తుంది. సో ఇప్పుడు ప్రతి విలేజెస్ ని మనం ఎలా సెలెక్ట్ చేసుకుంటున్నాం, రీసర్వే అయిపోయిన విలేజెస్ క్లియర్ గా ఉన్న ఖాతాస్ ని చెక్ చేసుకుంటున్నాం. సో ముందు ఆ ఎక్సర్సైజ్ చేసినప్పుడు మీ అందరికి ఎంతమంది కొర్లగుంటలో 693 ఖాతాస్ ఉన్నాయి. ఆ 693 మెంబర్స్ కి ఇక్కడ ఉన్నారు, ఎన్ఆర్ఐస్ ఉన్నారు, వేరే ఊర్లో ఉన్నారు, అందరినీ పిలిపించి 6 క్వశ్చన్స్ అడిగారు. మీ ఫోన్ నెంబర్ కరెక్ట్ గా ఉందా, మీ ఆధార్ కరెక్ట్ గా ఉందా, మీ కమ్యూనిటీ కరెక్ట్ గా ఉందా?
ఈ బులెటిన్ ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం.